Hi friends, welcome to my channel. మేము 2023 సంవత్సరానికి లాస్ట్ పెళ్ళి అండి. ఈ పెళ్లి మేము 2 సంవత్సరాలు తీస్తున్నాం. ఎందుకంటే ఇవాళ 2023 డిసెంబర్ 31 కదండి. ఈరోజు రాత్రి ముహూర్తం అనమాట, 3:30కి. కాబట్టి ఉదయం రిసెప్షన్ అయ్యి ఇంకో సేపట్లో, ఇప్పుడు ప్రజెంట్ టైము 5 అయింది, ఇంకొక గంటలో రిసెప్షన్ గట్రా మొదలవుతాయి. మళ్ళీ అయ్యేసరికి రేపు పొద్దున్న 7 అవుతుందండి. ఇంకోండి, ఈయన మా ఫోటోగ్రాఫర్ ఈయన శ్రీనివాసరావు గారు అని చెప్పి, ఈయనకి నాకు స్నేహం దగ్గరగా 20 ఏళ్ళ నుంచి. ఇంకో మాకు ఇంకో ఫోటోగ్రాఫర్ గారు మంచి లైన్లో ఉండి తీసేస్తాడు ఈయన శేఖర్. తిను కొత్తగా అదే మా టీంలోకి వచ్చాడు. యూట్యూబ్లోకి వస్తుంది.
నమస్తే నమస్తే, హాయ్.
శేఖర్ అని చెప్పి కొత్తగా మా టీంలోకి వచ్చాడు, నిడదవోలు అబ్బాయి. మేము ఈరోజు ఇప్పుడు వెడ్డింగ్ చేస్తున్నాం, ఇక్కడ కాకినాడలో ఉన్నాము. కళ్యాణ మండపం చూపించాను ఆల్రెడీ. ఇంకోటి యూనివర్సల్ కళ్యాణ మండపం కాకినాడ. 2 సంవత్సరాలు తీసే పెళ్లి ఇది గుర్తుండిపోవాలని కాబట్టి నేను ఇవి లాక్ చేస్తే ఎప్పుడు నేను ప్రొఫెషనల్ పెట్టలేదు. 2 సంవత్సరాలు, 23, 24, ఈరోజు 20 డిసెంబర్.
2 సంవత్సరాలు కలిసి.
2 సంవత్సరాలు పెళ్లి తీస్తున్నాము. అందరూ లైక్ చేయండి. బాయ్.
చేస్తాను.